సాగర్ వెంటనే రెండు చేతులు పైకెత్తి బాడీని అటూ ఇటూ కదిలిస్తూ, ఇంత గట్టిగా పట్టుకున్నావ్, నీకీ బలం ఎక్కడ్నుంచొచ్చింది అని విసుక్కున్నాడు. ఆ మాటలకు అఖిల ముఖం చిరాగ్గా పెట్టి, నువ్వు నాతో మాట్లాడడం లేదని దిగులతో నేను 2 రోజుల నుంచి సరిగ్గా భోజనం చెయ్యట్లేదు. నా చేతిలో ఇంకా పూర్తిగా బలం లేదు అని చెప్పింది. బలం లేకపోతే ఇలా పట్టుకున్నావంటే బలంగా ఉంటే నా ఎముకలు విరిగిపోయేవి కదా అని అన్నాడు సాగర్. నువ్వు ఇవాళ నన్ను క్షమించకపోయి ఉంటే ఖచ్చితంగా విరిచేసేదాన్ని కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది అఖిల. ఆ మాట విని సాగర్ ఒక క్షణం ఆమె వైపు ఆశ్చర్యంగా చూసి, నువ్వు మనిషివా మ్యానీటర్వా? చూడ్డానికి బక్కగా బలం లేనట్లుగా ఉంటావు, కానీ నీ చేతుల్లో పవర్ మాత్రం చాలా ఉంది అని అన్నాడు. నువ్వింకా నా పూర్తి బలం చూడలేదు బెదిరిస్తున్నట్లుగా అంది అఖిల. వద్దమ్మా, ఇప్పుడు దాన్ని చూసే ఓపిక లేదు, పద ముందిక్కడ్నుంచి వెళ్దాం అని ఆమెకు దండం పెడుతూ అన్నాడు సాగర్. అతను ఎక్స్ప్రెషన్ చూసి అఖిల పెద్దగా నవ్వేసి అతని వెనుకే వెళ్లి కారెక్కింది. వాళ్ళిద్దరూ సాగర్ కారెక్కగానే, సాగర్, ఇప్పుడు నేను అమ్మ ఇద్దరమే ఉంటున్నాం. తన ఫ్రెండ్ చేసిన మోసానికి ఫ్యామిలీలో ఎవరికీ ముఖం చూపించుకోలేక డాడీ మళ్ళీ అబ్రాడ్ వెళ్ళిపోయారు. ఇక అక్కడ ఉండలేక సుప్రీం విల్లాస్లో ఒక విల్లా కొనుక్కొని అందులోకి షిఫ్ట్ అయిపోయాము అని చెప్పింది అఖిల. సాగర్ ఏం మాట్లాడకుండా అని తల ఊపాడు. నువ్విప్పుడేం చేస్తున్నావు? నీ కంపెనీ ఎలా ఉంది అని అడిగింది అఖిల. బానే ఉంది ముక్తసరిగా చెప్పాడు సాగర్. నేను నీ గురించి ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అంటూ సాగర్తో ఏదో ఒక టాపిక్ మాట్లాడాలని ట్రై చేస్తూనే ఉంది. కానీ సాగర్ మాత్రం ముభావంగా అవును కాదు అంటూ వన్ వర్డ్ ఆన్సర్స్ ఇస్తున్నాడు. వాళ్ళు అలా ఒక గంట ప్రయాణం తర్వాత సుప్రీం విల్లాస్ ముందు కార్ ఆపాడు సాగర్. సాగర్, నీకు తెలుసా, నేనిక్కడ విల్లా కొన్న నెక్స్ట్ డే తర్వాత దీని ప్రైస్ చాలా పెరిగిపోయింది అని చెప్పింది అఖిల. కానీ అతను మాత్రం అదేదీ పట్టించుకోకుండా సైలెంట్గా ఉన్నాడు. ఇక్కడున్న విల్లాస్లో సెకండ్ది మన విల్లా. మన ఇంటికి వెళ్ళిన వెంటనే నేను నీకు టేస్టీ ఫుడ్ చేసి పెడతాను అని సాగర్ చెయ్యి పట్టుకొని చెప్పింది అఖిల. నువ్వింటికి వెళ్ళు అన్నాడు సాగర్. నువ్వు కూడా రా, ఇద్దరం వెళ్దాం అంది అఖిల. అప్పుడు సాగర్ ఆమె వైపు సూటిగా చూస్తూ, చూడఖిల, నేను మళ్ళీ నీతో పాటు అక్కడికి వచ్చి ఇల్లరికపు అల్లుడిగా ఉండాలని అనుకోవడం లేదు. ఇదే సుప్రీం విల్లాస్లో మా అమ్మ నాన్న కూడా ఉంటున్నారు. నేను వాళ్ళతోనే ఉంటాను. నువ్వు తిరిగి మీ ఇంటికి వెళ్ళు అని సీరియస్గా చెప్పాడు. ఆ మాటకు అఖిల ఆశ్చర్యపోతూ, నువ్వేం మాట్లాడుతున్నావు సాగర్? నువ్విక నాతో ఉండవా? నిజంగానే నన్ను వదిలేయాలని డిసైడ్ అయిపోయావా అని భయంగా అడిగింది. నిన్ను ఇంతవరకు నేనెప్పుడూ వదల్లేదు అఖిల, ఇక ముందు సంగతి నేను చెప్పలేను అని అన్నాడు. అంటే నీ ఉద్దేశమేంటి అనుమానంగా అడిగింది అఖిల.
ఇందులో ఉద్దేశమేం లేదు. డైరెక్ట్గానే చెప్తున్నాను. మీ అమ్మ ఆ రోజు హాస్పిటల్లో ఎంత గొడవ చేసిందో నువ్వు కూడా చూశావు. కానీ నువ్వు కనీసం ఒక్క మాట మాట్లాడి ఆమెను అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. అంటే నువ్వు కూడా నన్ను అనుమానించావనే కదా? అలాంటప్పుడు ఇంకా మనం కలిసి ఉండడంలో ఎలాంటి అర్థం లేదు. నమ్మకం లేని బంధం వ్యర్థం. అందుకే ఇక మనం దూరంగా ఉండడమే మంచిది అని చెప్పాడు సాగర్. అలా మాట్లాడకు సాగర్. ఆ రోజు నిజంగానే నా బ్రెయిన్ పనిచేయలేదు. అమ్మ మాటలు నాపై ప్రభావం చూపించాయి. కానీ దానికి తగినట్లే నువ్వు కూడా ఆ సంఘటన తర్వాత నాతో ఒక్కసారి కూడా మాట్లాడే ప్రయత్నం చేయలేదు. కనీసం ఒక ఫోన్ కాల్ కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో నేను ఇంతకన్నా గొప్పగా ఎలా ఆలోచించగలను? పైగా సడన్గా నువ్వు జైలుకు వెళ్ళావని చెప్పారు పోలీసులు. అసలేం జరిగిందో, ఎందుకు వెళ్ళావో కూడా ఒక ఇన్ఫర్మేషన్ లేదు. ఆ టైంలో నీపై మరింత కోపం వచ్చింది. నువ్వు చాలా మారిపోయావనిపించింది. అందుకే నిన్ను కలవాలని అనిపించలేదు అని చెప్పింది అఖిల. ఆమె మాటలకు సాగర్ ఏం సమాధానం చెప్పలేదు. అప్పుడు అఖిల హఠాత్తుగా సాగర్ చేతిని పట్టుకొని, కాని సాగర్, నాకు ఈ మధ్యనే అర్థమైంది, నువ్వు నన్ను ఎప్పుడూ వదిలిపెట్టలేదు. నువ్వు దూరంగా ఉన్నా కూడా ఫేక్ అకౌంట్తో నాకు సహాయం చేస్తూనే ఉన్నావు. నాకు సోషల్ మీడియాలో ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకున్నావు. ఒక మంచి భర్తగా నా వెనకే ఉండి ఎంకరేజ్ చేశావు. అందుకే నేను నిన్ను వదులుకోవాలని అనుకోవడం లేదు. నువ్వు కూడా అలాంటి నిర్ణయం తీసుకోవద్దు సాగర్, ప్లీజ్ అని బ్రతిమాలుతున్నట్లుగా అడిగింది. చూడఖిలా, నువ్వు ఎన్ని చెప్పినా సరే నేను నీతో మీ ఇంటికి రాను మొండిగా చెప్పాడు సాగర్. అది నా ఇల్లు కాదు, మన ఇల్లు. నువ్వు నాకు సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్తో ఇచ్చిన ఆ డబ్బుతోనే కొన్న ఇల్లు. ఆ ఇంటిపైన నాకెంత హక్కు ఉందో నీక్కూడా అంతే హక్కుంది. నువ్వు నాతో వచ్చే వరకు నేను నిన్ను వదిలిపెట్టను. నేను ఎంత మొండిదాన్నో నీకు బాగా తెలుసు అని సీరియస్గా చెప్పింది అఖిల. ఆమె మాటలకు సాగర్ ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకుని, అఖిల, నువ్వేం చిన్నపిల్లవి కాదు. ఇంకా మీ అమ్మ చెప్పినట్లు ఆమె మాట వింటూ నీ లైఫ్ని ప్రాబ్లమ్స్లో పడేసుకుంటున్నావు. అయినా నేను మీ అమ్మని దూరంగా ఉంచమని చెప్పను. ఎందుకంటే తల్లిదండ్రుల విలువ ఏంటో నాకు బాగా తెలుసు. పైగా నువ్వు ఆమెకు ఒక్కగానొక్క కూతురువి. మీ నాన్నగారు కూడా వదిలేసి వెళ్ళిపోయారు. ఈ పరిస్థితుల్లో ఆమె ఒంటరిగా ఉండాల్సిన అవసరం లేదు. నేను కూడా నా తల్లిదండ్రులకు వదిలిపెట్టి రాలేను అని స్థిరంగా చెప్పాడు. నువ్విప్పుడు కూడా మా అమ్మ గురించి ఆలోచిస్తున్నావు సాగర్. అదే నీలో ఉన్న మంచితనం. అదే నన్ను నీకు దగ్గరయ్యేలా చేస్తుంది అని చెప్పి టక్కున తలదించుకుంది అఖిల. ఆ మాట వినగానే సాగర్ కొంచెం ఆశ్చర్యపోయినట్లుగా చూశాడు. అఖిల విషయంలో సాగర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? అఖిల సాగర్ల బంధం నిలబడుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.